చిమ్మ చీకట్లో చీల్చి చెండాడుతూ పాకిస్తాన్ రెండో మారు గురువారం సాయంత్రం భారత్పై దుస్సాహసానికి ఒడిగట్టింది. రాత్రి తొమ్మిది గంటల అనంతరం జమ్మూతో పాటు సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్లతో దాడులకు తెగబడింది. సరిహద్దు ఆవలి నుంచి క్షిపణులను ప్రయోగించింది. అయితే వెంటనే స్పందించిన భారత సైన్యం ధీటుగా జవాబు చెప్పింది. పాక్ ప్రయోగించిన దాదాపు అన్ని డ్రోన్లను కూల్చివేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థతో క్షిపణులను గగనతలంలోనే అడ్డుకొని ధ్వంసం చేసింది. ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను కూల్చివేసింది. పాకిస్తాన్కు చెందిన గగన గగనతల హెచ్చరిక నియంత్రణ వ్యవస్థను నిర్వీర్యం చేసింది. దీంతో గంటన్నర వ్యవధిలోనే పాక్ తోకముడిచింది. పాక్ దాడిని విజయవంతంగా తిప్పికొట్టామని, భారత్కు ఎటువంటి నష్టం జరగలేదని సైనిక దళాలు ప్రకటించాయి. కొద్దిసేపు సహనం ప్రదర్శించిన భారత్ ఆ తర్వాత పాక్లోని లాహోర్, సియాల్కోటపై దాడి దిగింది. పాక్ ఆకస్మిక చర్య సైనిక చర్యతో భారత్ ముందు జాగ్రత్త చర్యగా పంజాబ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్లోని పలు ప్రాంతాల్లో బ్లాక్ అవుట్ ప్రకటించింది. ధర్మశాలలో జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ను అర్ధాంతరంగా రద్దు చేసిన అధికారులు స్టేడియంలోని ప్రేక్షకులను వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోవాలని సూచించారు. పెరిగిన ఉద్రిక్తతల నేపథ్యంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాలతో త్రివిధ దళాల అధిపతులతో సమావేశమయ్యారు. మరోవైపు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ హుటాహుటిన ప్రధాని ఇంటికి బయలుదేరారు. మొత్తానికి అంత స్తంభించిపోయింది, దేశం మొత్తం అలర్ట్ అయిపోయింది. ఇవే చెప్పలే మనం, కాశ్మీర్కి చుట్టుముట్టలు ఉన్న ప్రాంతాల మీదనే మొదట ఎఫెక్ట్ ఉంటుంది. మనం మొదటి రోజే చెప్పినాం, పంజాబు, రాజస్థాను, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, ఢిల్లీ కూడా టార్గెట్ పెడతారు. ఎందుకంటే దేశ రాజధాని కాబట్టి ఢిల్లీ మీద కూడా టార్గెట్ ఉంటుంది. కాబట్టి ఈ దేశ ఈ ప్రాంతాలు మొత్తం టార్గెట్గా ఉంటాయి. కానీ ఎన్ని ప్రాంతాలు టార్గెట్గా ఉన్నా pakisthan army నుండి, పాకిస్తాన్ తీవ్రవాదుల నుండి మన ఆర్మీ అంతకు మించి అంతకు మించి మన ఆర్మీ తన ప్రదర్శన కొనసాగిస్తుంది. ఇక్కడ modi గారిదో లేకపోతే అమిత్ షా గారిదో అజిత్ దోవల్ గారిదో వీళ్ళది ఎవ్వరిది లేదు, మన ఆర్మీదే ఉన్నదంతా. ఈ modi గారు మొదటి నుండి కనుక గట్టిగా పాకిస్తాన్ ఖతం చేయర్రి అని చెప్తే మన ఆర్మీ ఎప్పుడో వాళ్ళ నామరూపాలు లేకుండా చేసు. వీళ్ళు ఇన్ని రోజులు ఓపిక బట్టి ఇన్ని రోజులు ఓపిక బట్టి ఉన్నారు. మనం ఏమనుకున్నాం, modi వస్తే దేశం వెలిగిపోతుంది, అసలు ఉగ్రవాద అనేటోడే ఉండడు అన్నాం కదా మనం. కానీ modi హయాంలోనే రెండుసార్లు మనం మన ప్రజల ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. ఒకసారి ఏకంగా మన ఆర్మీ ప్రాణాలనే పోగొట్టుకున్నాం. ఒకసారి ఆర్మీ ప్రాణాలు ఇరవై యాభై ఆరు మంది ఆర్మీ ప్రాణాలను పోగొట్టుకోవాల్సి వచ్చింది. రెండోసారి మొన్న ఇరవై ఆరు మంది ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. అంటే ఇక్కడ modi వైఫల్యం ఉన్నది తప్పించి ఆర్మీ వైఫల్యం లేదు. ఆర్మీకి అవకాశం ఇస్తే ఒక్క రోజులో పాకిస్తాన్ను మొత్తం తుదముట్టించొస్తారు. ఇప్పుడు చూస్తలేమా మనం మన ఆర్మీ ధైర్య సాహసాలను, మన ఆర్మీ ప్రతిభను చూస్తలేమా? జస్ట్ వాళ్ళు గిట్ల రాగానే ఒక్క గంటన్నర వ్యవధిలోనే మళ్ళీ తోక ముడిచి వాళ్ళు పారిపోయేటట్టు చేయలే మనం. ఇరవై ఐదు నిమిషాలలో పాకిస్తాన్లో అల్లకల్లోలం చేసి వచ్చింది మన ఆర్మీ. గంటన్నరలో వాళ్ళు ప్రయోగించిన క్షిపణులను అన్నిటిని నిర్వీర్యం చేసింది. ఒక్కరి ప్రాణం కాకపోకుండా వాటిని నిర్వీర్యం చేసింది. ఇదే ఇదే అవకాశం ఆర్మీకి ముందిస్తే modi గారు ఖతం చేసి పారేయపో వీళ్ళను మన ఆర్మీ. కాబట్టి ఇది బీజేపీ వైఫల్యం. ఈ బీజేపీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుతూ మళ్ళీ ఆర్మీ విజయాన్ని మళ్ళీ బీజేపీ ఖాతాలో వేసుకోవాలని చూస్తుంది. దీన్ని కూడా మనం బాగా పసిగట్టాలి. యుద్ధం చేసేదంతా ఆర్మీ, బీజేపీ కాదు, ఎన్డీఏ కాదు. కాబట్టి ఆర్మీకి మనం కృతజ్ఞత భావం తెలుపుకోవాలి తప్పించి modi గారి వైఫల్యమే ఉన్నది, ఇలా అమిత్ షా గారి వైఫల్యమే ఉన్నది. ఇరవై ఆరు మంది ప్రాణాలు పోవడంలో modi గారు రక్షణ వ్యవస్థ, హోం వ్యవస్థ ఇవన్నీ విఫలమైపోయినాయి. ఇప్పుడు ఆ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఈ యుద్ధం మేమే చేపిస్తున్నామనే క్రెడిట్ కొట్టేయాలని చూస్తుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం సహించొద్దు, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం అంగీకరించొద్దు.